మతతత్వ భూతాలు ప్రాణం పోసిన సృష్టికర్తలను ధిక్కరిస్తాయి. ఈ మతతత్వ భూతాలు అనేది సృష్టికర్తలను ధిక్కరిస్తాయి అన్నమాట. ఉదాహరణకు మతతత్వ భూతాలు ప్రాణం పోసిన తర్వాత అవి స్వతంత్ర జీవులే వ్యవహరిస్తాయన్నమాట. సొంత లక్ష్యాలను ఏర్పరచుకుంటాయి. ఇలా వ్యవహరించబట్టే అల్ ఖైదా చేతుల్లో అమెరికా కనీవినీ ఎరుగని దారుణంగా భయోత్సవంగా చవిచూసింది. పాకిస్తాన్ కూడా ఈ గతి పట్టేటట్లేదు, తప్పేటట్లేదు. అందుకనే ఇస్లామిక్ తీవ్రవాదాన్ని తీసుకుంటే అమెరికా నిర్వహించిన పాత్ర తక్కువేమిగా మనం చూడలేం. ఇస్లామిక్ తీవ్రవాదానికి అమెరికా చాలా కృషి చేసింది. 1980కి ముందు కూడా భారత ఉపఖండంలో మతతత్వాలు ఉన్నాయి. హిందూ ముస్లింల మధ్య సంఘర్షణలు లక్షల మంది బలైపోయారు. ముస్లింలను ప్రత్యేక జాతిగా పేర్కొంటూ వారి కోసం పాకిస్తాన్ ఏర్పడాలనే వాదనము, హిందూ ముస్లింల ఆధిపత్యం చెల్లుబాటు కావాలన్న సిద్ధాంతము అనేక రూపాల్లో వ్యక్తీకృతమై విపరీత ఘర్షణకు వాతావరణం సృష్టించింది భారత్లో. దీనికి అతి కష్టం మీద అధిగమించి భారత లౌకిక రాజ్యాంగాన్ని, ఆధునిక ప్రజాస్వామ్యాన్ని ఏర్పరచగలిగారు. మత ప్రాతిపదికగా పాకిస్తాన్ దేశం ఏర్పడిన లౌకిక రాజ్యాంగాన్ని, ఆధునిక ప్రజాస్వామ్యాన్ని ఏర్పరచుకోలేక తొలి నుంచి సంక్షోభంలో, నియంతృత్వంలో కూరుకుపోయింది. కాశ్మీర్ సమస్య 1980 వరకు భారత పాక్ మధ్య 3 యుద్ధాలు జరిగిన ఇస్లామిక్ తీవ్రవాదం వ్యవస్థీకృతంగా మారి వివిధ సిద్ధాంత ప్రచారాలతో, టెర్రరిస్టులతో పెను సమస్యగా భారతదేశానికి పరిగణించింది. 1979లో ఆఫ్ఘనిస్తాన్లో రష్యా సేన ప్రవేశంతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అమెరికా రష్యాల మధ్య 1945 నుంచి కొనసాగుతున్న ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వారు అప్పటి నుంచి కీలక మార్పు తీసుకుంది. రష్యన్ సేనలను ఆఫ్ఘనిస్తాన్ పాల్గొనడానికి అమెరికా అనుసరించిన వ్యూహము, చేపట్టిన చర్యలు ప్రపంచాన్నంతటినీ రక్తసిక్తం చేశాయి. అల్ ఖైదా, ముజాహిద్దీను, తాలిబాన్ లాంటివే కాక ఇంకా వేరువేరు పేర్లతో వ్యవహరిస్తున్న అనేక దేశాలు కుదిపేస్తున్న టెర్రరిస్ట్ ముఠాలన్నీ అమెరికా ఆఫ్ఘన్ వ్యూహం నుంచే ప్రాణం పోసుకున్నాయి. ఈ వ్యూహం అమలుకు కార్యక్షేత్రంగా పాకిస్తాన్ మారిపోయింది. అక్కడ సైనిక నియంతృత్వాన్ని ఆ వ్యూహమే బలోపేతం చేసింది. పాకిస్తాన్ సమాజాన్ని సైనిక ఉక్కు చట్టంలో బంధించింది. మతం ఆధారంగా తీవ్రవాదం సృష్టించడం సాపేక్షంగా తేలిక, కానీ అది బలపడిన తర్వాత దాన్ని నియంత్రించడం చాలా కష్టం. అగ్రరాజ్యాలు అత్యాధునిక ఆయుధాలను తయారు చేయవచ్చు, మానవరహిత ఆయుధాలతో మానవబొమ్మలు సృష్టించవచ్చు, కానీ హృదయంలో పాతుకుపోయిన భావాలను పలకరించడం కష్టమైన పని. మతతత్వ భూతాలను ప్రాణం పోసిన తర్వాత అవి స్వతంత్ర జీవుల్లో వ్యవహరిస్తాయి, సొంత లక్ష్యాన్ని ఏర్పరచుకుంటాయి. అలా వ్యవహరించబట్టే అల్ ఖైదా చేతుల్లో అమెరికా కనీవినీ ఎరుగని దారుణాన్ని చవిచూసింది. పాకిస్తాన్ కూడా ఇదే గతి తప్పదు. అమెరికా కోసం ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్ కోసం భారత్లో తీవ్రవాదులు తయారు చేసి పులి మీద స్వారీ చేస్తుంది.
అమెరికా కోసం పాకిస్తాన్లో, కాశ్మీర్ కోసం భారత్లో తీవ్రవాదం తయారు చేసి పులి మీద స్వారీ చేస్తుంది పాకిస్తాన్. చివరికి ఆఫ్ఘనిస్తాన్ నుంచి తీవ్ర అస్తిత్వ ముప్పును ఎదుర్కొంటుంది పాకిస్తాన్. బలూచిస్తాన్ పట్టుకోల్పోతుంది. తాను సృష్టించిన తాలిబాన్లోని ఒక శాఖే పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ప్రముఖ అమెరికా చరిత్రకారుడు స్లానిన్ ఓలోవర్ట్ 2010లో పేర్కొన్న ప్రకారం ముస్లిం టెర్రరిస్టులు అధికంగా ఉన్న దేశం పాకిస్తానే. డబ్బులు, ఆయుధాలు ఇచ్చినంత మాత్రాన తీవ్రవాద సిద్ధాంతం ప్రాచుర్యం లభించదు. దాన్ని మించి చేయగల గాలి అమెరికా అది చేసింది. ఇస్లాం గొప్ప మతమని, అది తీవ్ర ప్రమాదంలో పడిందని, దేవుని నిరాకరించే కమ్యూనిస్టుల చేతుల్లో ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోయిందని, ప్రతి ముస్లిం పవిత్ర యుద్ధానికి చేయాల్సిందని జిహాద్ పరిస్థితి కల్పించింది. పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేసింది అమెరికా. ఆఫ్ఘనిస్తాన్ పవిత్ర యుద్ధానికి తరలి రావాల్సిందిగా రకరకాల రూపాల్లో ముస్లింలు పిలుపునిచ్చింది. అరబ్బు, మధ్య ఆసియా, ఉత్తర ఆఫ్రికా నుంచి కాక యూరోప్ నుంచి కూడా ముస్లిం తరలి వచ్చారు. అయితే ఆఫ్ఘనిస్తాన్ నుంచి పొట్టచేత పుట్టుకుని పాకు తరలి వచ్చిన 40 లక్షల మందితో పోల్చితే వీరి బలగం చాలా తక్కువ. తరలి వచ్చిన వారిలో అనువైన లక్షలాది వ్యక్తులు ఆయుధాలు, డబ్బును సమకూర్చి రష్యా సేనపై మోహరించి మెరుపుదాడులు శిక్షణ ఇచ్చారు. IS, CIA నేతృత్వంలో శిక్షణ శిబిరాలు ఏర్పడ్డాయి. కొత్త మదరసాలు, మత ప్రచార సంస్థలు పుట్టుకొచ్చాయి. వీటిలోనే ఇస్లామిక్ తీవ్రవాదానికి నూరిపోశారు. ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాని కోసం పాకిస్తాన్ అమెరికా 1980లోనే $10 బిలియన్ ఇచ్చింది. అప్పటికి కొన్ని నెలల ముందు పాక్ మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టోని ఉరితీసిన మిలిటరీ నియంత జియావుల్ హక్కుపై వ్యతిరేకత కూడా మొదలైంది. ఆఫ్ఘనిస్తాన్ పవిత్ర జియా గతిని మార్చివేసింది. 11 ఏళ్ల జియా నియంత్రణ పాలనలో ఇస్లాం తీవ్రవాదం ఎప్పుడూ లేని విధంగా బలపడింది. అమెరికా తన మీద ఆధారపడ్డాన్ని భరోసాగా తీసుకుని పంజాబ్లోని ఖలిస్తాన్ తీవ్రవాదాన్ని కూడా జియా ఎగదోశాడు. అమెరికా సమకూర్చిన అత్యాధునిక ఆయుధాలతో అన్ని వైపులా దాడులకు గురైన రష్యా సైన్యం 1989 చివరి నాటికి ఆఫ్ఘన్ నుంచి వైదొలిగింది. రష్యన్ బెడద తొలగిన తర్వాత తీవ్రవాదులు కాశ్మీర్లోకి అడుగుపెట్టి ప్రారంభించారు. అన్నిటికంటే కాశ్మీర్ ప్రజల్లో అసంతృప్తి గూడు కొట్టుకుని ఉంది. ఎన్నికలు సక్రమంగా జరగలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి పోయింది. ఆర్టికల్ 370 కల్పించిన ప్రత్యేకతలను ఇప్పటికే చాలా భాగం తొలగిపోయాయి. భూముల కొనుగోలు, ఉద్యోగుల స్థానికత మినహా మిగతా ప్రత్యేక అంశాలంటూ ఏమీ లేవు. ఆర్థికాభివృద్ధి అంతకంత మాత్రంగా జరిగింది. 1947, 65, 71లో భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధాలు, అంతర్గత అసంతృప్తుల వల్ల 1975 నాటికి సైన్యం, ఇతర బలగాలు కలిపి 5 లక్షల పైగా భద్రతా దళాలు కాశ్మీర్లో తిట్టవేశాయని మన అమెరికన్ వాళ్ళు చెప్తున్నారు. అధికార లెక్కల ప్రకారం 1990-95 వరకు 13,000 మంది భద్రతా దళాల చేతుల్లో హతమయ్యారని, అనధికార లెక్కల ప్రకారం ఆ సంఖ్య 50,000 దాకా ఉండొచ్చని కూడా అమెరికా వాళ్ళు చెప్తున్నారు. 2001 సెప్టెంబర్ 11 ఘటన తర్వాత వారాలంటే పేరుతో ఆఫ్ఘనిస్తాన్పై అమెరికా యుద్ధం మొదలుపెట్టిన యుద్ధంలో పాకిస్తాన్కి చెందిన $10 బిలియన్ వచ్చి పడ్డాయి. పాకిస్తాన్కు మరోసారి $10 బిలియన్ వచ్చి పడ్డాయి అన్నమాట అమెరికా నుంచి.
అల్ ఖైదా తీవ్రవాదులను ఆశ్రయించిన తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ 1990లోనే అధికారంలోకి వచ్చారు. రష్యా వ్యతిరేక ఆఫ్ఘన్ యుద్ధంలో 10 లక్షల మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితిలో అనాథులైన పిల్లల నుంచి తాలిబాన్లు తయారయ్యారు. ఛాందసవాద ముల్లాల నేతృత్వంలో కుటుంబ ప్రేమలు లేకుండా కరడుగట్టిన మధ్యయుగాల భావాలతో పెరిగిన తాలిబాన్లకు ఆధునిక నాగరికత వచ్చిన ప్రతి సాంకేతిక సౌకర్యంతో పాటు సంగీతము, శిల్పము, చలనచిత్రం ఇస్లాంకు విరుద్ధంగా కనిపించాయి. అట్లాంటి తాలిబాన్లతో యుద్ధం ఆరంభించి $2.3 ట్రిలియన్ ఖర్చు పెట్టి మధ్యలోనే అమెరికా ఖాళీ కింద పడేసింది. 2021 నాటికి ఆఫ్ఘన్ నుంచి పూర్తిగా వైదొలిగి తాలిబాన్లకు తిరిగి అధికారాన్ని అప్పచెప్పింది. ఒకసారి అగ్రరాజ్యం చేతిలో ఓడిపోయిన గెరిల్లాలు రెండో దఫా అదే రాజ్యంపై 20 ఏళ్ల పాటు యుద్ధరంగంలో నిలబడి విజయం సాధించడం ప్రపంచంలోనే అరుదైన ప్రముఖ రషీదు చెప్తున్నారు అనమాట. ఏ కోణం నుంచి చూసినా ఇస్లాం తీవ్రవాదం బలపడినట్లు అమెరికా ఆధిపత్య దావ నిర్వహించిన పాత్ర విస్మరించలేనిది. అమెరికా అండతోని భారత్ పాక్తో రెండుసార్లు యుద్ధాలు తలపడింది. అమెరికా అండతోనే భారత్తో పాక్ రెండుసార్లు యుద్ధాలు తలపడింది. రెండు కీలక ఒప్పందాల్లో పాక్కు అమెరికా భాగస్వామ్యాన్ని చేకూర్చడంతో కాశ్మీర్ సమస్యపై భారత్ పట్టు విడుపులు లేకుండా వ్యవహరించాల్సి వచ్చిందన్నమాట. చరిత్ర ఇంకో వాస్తవాన్ని ఇంకా మన కళ్ళ ముందే ఉంచుతుంది. రణతంత్రంలో సాంకేతిక ఆధిపత్యాన్ని ప్రదర్శించిన కాశ్మీరీ ప్రజలు హృదయాన్ని గెలవడం అంతకంటే ముఖ్యమైనది. ఆధునిక చరిత్ర చెప్తుంది ఏంటంటే రాష్ట్రవాదాన్ని పునరుద్ధరించడం అందులో మొదటి మెట్టు. నియంత్రణ లేక అంతర్జాతీయ సరిహద్దు మార్చడానికి ఇతర దేశాల మద్దతు సంపాదించడం మరో మెట్టు. వాజ్పేయి ప్రధానిగా ఉండగా ఆ ప్రయత్నం కొంతవరకు జరిగింది. వైఫల్యాల కారణంగా ముగిస్తేనే జనాకర్షణ తొలగి నిర్భరంగా ఆలోచించిన నిజమైన అడుగులు పడతాయి. శత్రు పత్తివేస్తే ఎప్పటికీ శ్రేయస్కరం కాదు, శత్రువుల్ని జయించాలి. అందుకే మతతత్వ భూతాన్ని ప్రాణం పోసిన స్వతంత్ర జీవులుగా వ్యవహరించి సొంత లక్ష్యాన్ని నెరవేర్చుకుని అవి సృష్టికర్తలను ధిక్కరిస్తాయన్నమాట. అందుకే ఇదే పాకిస్తాన్లో జరుగుతుంది. అందుకని భారతదేశం ఏం చేయాలంటే పాకిస్తాన్కి లొంగకుండా తనకు తనగా నిలబడాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.